వైఖరికి నిరసనగా రైతుల భిక్షాటన. రైతు రుణమాఫీ సాధనా సమితిలో భాగంగా 10వ రోజు దీక్షలో కూర్చున్న రైతులు కొర్రెమల రైతులు మెరుగు తానేష్ గౌడ్, పోలగోని మహేష్ గౌడ్, మెరగోని ధనుష్ ముదిరాజ్, గంధమళ్ల వెంకటేష్. ఈరోజు సాధనా సమితి ఆధ్వర్యంలో భిక్షాటన వినూతన కార్యక్రమాన్ని చేపట్టిన రైతు సాధనా సమితి సభ్యులు ఈ ప్రభుత్వం మొండి వైఖరిని నిరసనగా అంబేద్కర్ చౌరస్తా నుంచి బస్ స్టాప్ వరకు రైతులందరూ భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేషమైన స్పందన లభించింది. చెప్పుల షాపులు, కూరగాయల షాపులు, పండ్ల దుకాణాలు, మెడికల్ షాపులు, మొబైల్ షాపులలో చిరు వ్యాపారులు వారికి తోచినంత సహాయాన్ని రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా సాధనా సమితి సభ్యులు మాట్లాడుతూ రైతులకు రావాల్సిన రుణమాఫీ అందలేదు. 1189 మంది రైతులు రుణమాఫీ అందక ఇప్పటి వరకు 10 రోజుల నుంచి దీక్ష చేయడం జరుగుతోందని, దీక్షలో స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహిపాల్ రెడ్డి దీక్షకు సంఘీభావం తెలియజేశారు. ఈరోజు భిక్షాటన కార్యక్రమంలో రేసు లక్ష్మారెడ్డి, కొమ్మిడి మైపాల్ రెడ్డి, ఏనుగు సుదర్శన్ రెడ్డి, బండారి శ్రీనివాస్ గౌడ్, ఏనుగు సుదర్శన్ రెడ్డి, మారం లక్ష్మణ్ రెడ్డి, బొక్కా కృష్ణారెడ్డి, బొక్కా రవీందర్ రెడ్డి, సింగారెడ్డి, సాయిరెడ్డి, అల్లు కమలాకర్ కట్ట, మధుసూదన్ రెడ్డి, వేముల మహేశ్వర్ గౌడ్, వలపాటి శ్రీనివాస్ రెడ్డి, రామచంద్రారెడ్డి, నరసింహారెడ్డి, రాజేష్ మోహన్ రెడ్డి, సాయిరెడ్డి రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాట్లాడాల్సి చెప్తున్నాను.
ఈరోజు గత 10 రోజుల నుంచి కూడా మన రైతు రుణమాఫీ ఘట్కేసర్ బ్యాంక్ సహకార బ్యాంక్లో 1189 మందికి రానున్న సందర్భంగా గత 10 రోజుల నుంచి కూడా అక్కడ రైతులందరూ కూడా అన్ని పార్టీల వారు, అన్ని రైతుల వారు కూడా నిరాహార దీక్ష చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భిక్షాటన కార్యక్రమాన్ని ఇక్కడ మేము అందరు రైతులందరూ కూడా ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే గత 10 రోజుల నుంచి కూడా అక్కడ కార్యక్రమాలు చేస్తున్నాము కాబట్టి అక్కడ రైతులకు, వ్యవసాయ కూలీలకు అక్కడ పనులు లేక అవి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఖర్చులను కూడా చాలా ఇబ్బంది అవుతున్నది రైతులకు అక్కడ భిక్షలు కూర్చోవాలన్నా ఏమైనా చేయాలన్నా. కాబట్టి అందువల్లనే ఇక్కడ ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీలో భిక్షాటన చేయడం జరుగుతుంది. ఇప్పుడైనా కూడా ఈ ప్రభుత్వము కనువిప్పోయి ముందుకొచ్చి ఈ రైతుల రుణమాఫీ చేస్తారని మేము అందరినీ డిమాండ్ చేస్తున్నాము. మేము ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని కానీ మన ఈటల రాజేందర్ ఎంపీ గారిని కూడా మేము గత వాళ్ళు కూడా ఇద్దరు వచ్చిపోయారు. నిన్న కూడా మేము మన బీజేపీ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే వైఎస్ గారు, మన మైపాల్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి అన్న గారు అందరం కలిసి కూడా మేము ఎంపీ గారిని, మన ఎమ్మెల్యే గారు మళ్ళీ మరొకసారి కూడా కలవడం జరిగింది.
వాళ్ళు టైం తీసుకుంటామన్నారు. ముఖ్యమంత్రితో కానీ బట్టి మన ఉప ముఖ్యమంత్రితో కానీ ఎంబడే టైం తీసుకొని తొందరగా ఈ రైతులకు రుణమాఫీ చేసినట్టయితే మీరు ప్రజలతో ఎన్నుకోబడ్డారు కాబట్టి మీకు కూడా మంచి పేరు ఉంటుందని వాళ్ళకు కూడా మేము తెలియజేసుకుంటూ, ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఇంకా కూడా బుద్ధి వస్తలేదు. వీళ్ళకు ఈ లోకల్ ఎంత పెద్ద అవుతున్నా కూడా ఈ లోకల్ కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా అక్కడ దీక్ష కానీ ఇక్కడ కానీ పట్టించుకునే నాదుడే కరువయ్యిండు. కాబట్టి మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. దీనికి అందరూ అన్ని పార్టీల వారికి మద్దతు తెలుపుతున్నందుకు కూడా రైతులకు కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
మండల హెడ్ క్వార్టర్ ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట ఏదైతే రైతుల రుణమాఫీ రానందున రిలే నిరీక్ష ఈరోజు 10వ రోజు కొనసాగుతున్నది. అందుకని ఇలా కొర్రమల్ల రైతులు దీక్షలో కూర్చోవడం జరిగింది. మేమంతా 10 రోజులైనా ప్రభుత్వము ఇంకా దిగి రావడంతో ఏ ఒక్క అధికారి అయినా మాకు హామీ ఇవ్వకపోవడంతో మేమంతా ఈరోజు రైతులకు మద్దతుగా మేము భిక్షాటన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో ఉమ్మడి మండల రైతులంతా కూడా పాల్గొని ఈ యొక్క భిక్షాటన కార్యక్రమం చేస్తా ఉన్నాము. మంచి స్పందన ఉంది. షాపులలో కానీ, బస్ స్టాండ్లలో కానీ, ఆటో స్టేజ్లలో కానీ అందరూ ఈ యొక్క దీక్షకు మద్దతుగా తన వంతు సహాయము ఎంతో కొంత మాకు సహాయం చేస్తున్నారు. మేము ఈ యొక్క మనీతోటి మేము పేద ప్రజలకు, పేద రైతులను కూడా ఆదుకుంటాము. ఈ యొక్క దీక్షను రైతులు రుణమాఫీ ఇచ్చేంత వరకు మేము కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు
ఆధ్వర్యంలో 10వ రోజు రిలే నిరాహార దీక్ష కొనసాగించడం జరుగుతుంది. అదేవిధంగా రోజు ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏదైతే ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ఇంతవరకు ప్రభుత్వం స్పందించకపోవడం కోసం నిరసిస్తూ ఈరోజు రైతుల నిరసనగా భిక్షాటన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న రైతు బంధువులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా రోజుకొక కార్యక్రమము రైతు రుణమాఫీ చేసేంత వరకు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ఉందా?
కొండలను రెడీ.
ఇప్పుడు మన సుదర్శన్ రెడ్డి గారిని ఈ భిక్షాటన గురించి మాట్లాడుతున్నా కోరుతాము.
మేము కూడా వెళ్ళిపోతాం, ఉంటామా మరి?
మీరు మీడియా
మేము కూడా వెళ్ళిపోతాం, ఉంటామా మరి? మీ పొద్దుగాల
ఇట్లా తీసుకోకూడదు.
జై జవాన్.
ఒక్క రూపాయి
ఎందుకంటే మా రైతులకు మద్దతు తెలుపురు అంతే మీరు.
Thank you, thank you, thank you, thank you, thank you.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
వస్తుంది 4 పెట్టు.
రైట్.